かかよ。ベーティングわけ <music> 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 అప్పుడు మీరు మనం చెప్పారు కదా ఒక ఛానల్లో సింటల్గా అంటే నేను పంచగానే లేదు చూపిలేదు అని కామన్ గా ఎవరికైనా అనిపిస్తుంది అలాంటి వరల్డ్ కప్ గెలిచిన తర్వాత అసలు క్రికెట్ అంటే ఏమైంది

అదే మాట మాట్లాడుతూ అనేసి అన్నాడు అందుకని మరి నేను అనుకున్న నిజమే అతను శక్తిగా మాట మాత్రం నిజం మా కన్నీరు ఎంత ఒక నిమిషం కూడా ఆకుండా కార్యదు కదా ఒక కన్నీరు కూడా రావట్లేదు కదా అనేసి ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు దేవుడు మా పాప సెలవు ఆవడం ఏంటి మా బ్రతుకు ఎంత మా స్థితి ఎంత అంత పెద్ద పెద్ద వాళ్ళైన మరి ఆ క్రికెట్కి సెలెక్ట్ అవ్వడం చాలా ఇబ్బంది కదా అలాంటప్పుడు మా పాప సెలెక్ట్ అయ్యిందంటే నేను నమ్మను సార్ పాప గెలిచిందా మా పాప తీసుకున్నదా అనుకున్నాను నేను అవును తమ్ముడు తీసుకున్నది అన్నాడు అప్పుడు నాకు కొంచెం చాలా ఆనందం వేసింది సార్ చాలా సంతోషం వేసింది అప్పుడు నేను ఈ స్థాయికి వస్తుంది అని నేను ఎప్పుడు కూడా ఊహించలేదు మరి పాప గురించి మరి ఏటి పాపకి ఎలాగో చూడాలి మేము ఉన్నంత వరకు అలా చూసుకుంటాము కానీ మేము చనిపోయిన తర్వాత పాపకి చూసేవాళ్ళు ఎవరు అనేసి నేను ముందు అంతకుముందు అయితే నేను చాలా బాధపడిన వాడిని ఇప్పుడైతే తన కాళ్ళ మీద తానే నిలబడడానికి మరి దేవుడు సహాయం చేసేడు ఇప్పుడు నాకు చాలా సంతోషం అనేసి నేను కూడా అనుకున్నాను సార్ అప్పుడు నేను చాలా ఆనందంగా కలిగింది సార్ నాకు చాలా సంతోషం కలిగింది సార్ వదిలేదాం అనుకోలేదు సార్ మరి వదిలేస్తే మరి మరి అది ఎంత ఇబ్బంది ఉంటాయి సార్ మరి పాపము మరి ఎవరికి సార్ మరి కన్నా తల్లి కల్నా తండ్రి కదా సార్ ఎలాగైనా మరి ఏమైనా మరి ఎలా పుట్టినా కానీ ఎలాగ అయినా కానీ పెంచుకుందాము అనేసి మా ఉద్దేశంతో ఎంత బాధ పాడి కూడా మేము పెంచుకున్నాము సార్ బాగా సంతోషం ఉంది సార్ మరి అంత పెద్ద పెద్ద వాళ్ళతోనూ కలుసుకోవాలంటే మరి అది మాటల పని కాదు సార్ అది చాలా కష్టంగానే ఉంటుంది మన వాళ్ళతోనూ కలుసుకోవాలంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళతో కలుసుకున్న జరగని పని సార్ అలాంటిది మా పాప కలుసుకున్నదంతే అంత గ్రేట్ సార్ నాకు చాలా గర్వంగా ఉంది సార్